Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. చాలా సింపుల్గా మనం ఇలాగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మూంగ్ దాల్ మసాలా దోశ. అలాగే అప్పటికప్పుడు చట్నీని కూడా రెడీ చేసుకున్నాను. ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. విటమిన్స్, మినరల్స్, అలాగే ప్రోటీను, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కగా ఇలాగా చేసుకుని తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుందండి. కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇలాగ చేసుకుని తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇలాగ చేసుకుని తీసుకోవచ్చు. ఫైబర్ ఉంటుంది కాబట్టి దీంట్లో మనకు డైజెషన్ కూడా ప్రాబ్లం ఉండదు. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక వన్ కప్ వరకు కూడా పెసరపప్పును వేస్తున్నానండి. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని ఒక వన్ అవర్ వరకు కూడా మనం సోక్ చేసుకుందాము. ఒక వన్ అవర్ వరకు కూడా మనం సోక్ చేసుకుంటే సరిపోతుందండి, నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఒక త్రీ పొటాటోస్ వరకు సగానికి కట్ చేసుకుని వేసుకుని ఒక టూ విజిల్స్ వరకు కూడా రానివ్వాలి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకుని వీటిని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకుని కొంచెంసేపు చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఈ పొట్టుని రిమూవ్ చేసుకుని ఇలాగ అన్నిటినీ కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో ఇలాగ మ్యాష్ చేస్తున్నాను. ఇలాగ అన్నిటిని కూడా మ్యాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడ్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసి అలాగే వీటితో పాటు గ్రీన్ చిల్లీని అలాగే ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకుందాము. ఇది ఇలాగ ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిపేసి మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పొటాటోస్, సో ఇంకా ఇప్పుడు వీటిని వేసుకుందాము. దీన్ని వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ మనం పొటాటోస్ బాయిల్ చేసుకున్నాం కదా, సో మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఎక్కువసేపు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆపేసుకుని మరొకసారి కలిపేసుకుందాము. ఇక అంతేనండి, చక్కగా మనకు మసాలా కర్రీ రెడీ అయిపోయింది, ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక కప్పు వరకు కూడా పల్లీలు, అలాగే స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కారానికి సరిపడా ఒక మూడు వరకు గ్రీన్ చిల్లీని, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఒక వెల్లుల్లి కూడా వేసుకుని వీటిని మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఆయిల్ ఏమీ వేయలేదండి, మనం ఇక్కడ డ్రై రోస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మొత్తం కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుందాము. వేసుకుని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ గ్రైండ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్, అలాగే కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంపేసి వేసాను. అలాగే కొన్ని ఆవాలు, కరివేపాకు కూడా వేసుకుని ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని తాలింపును ఈ చట్నీలోకి వేసుకుందాము. చక్కగా మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, మనకు పెసరపప్పు కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక సగం వరకు ముందుగా ఒక సగం వరకు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే మిగిలిన సగాన్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి దోశ బ్యాటరు. ఇక ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పాన్ పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా పిండిని తీసుకుని ఇలాగ మనం మొత్తం కూడా దోశను రెడీ చేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు దోశ రెడీ అయిపోయిందండి. ఇలాగ దోశని రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం పైన టొమాటో కెచప్ని యాడ్ చేస్తున్నాను. వేసుకుని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆలూ కర్రీ, మసాలా కర్రీ వేసుకుందామండి. వేసుకొని ఇలాగ మనం ఫోల్డ్ చేసుకున్నామంటే చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా దోశ రెడీ అయిపోయిందండి, Moong dal masala dosa. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందాము. చాలా టేస్టీగా, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఇలా చేశారంటే ఒకటి తినాలనుకునే వాళ్ళు రెండు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే మనం చట్నీని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఎమ్మి ఎమ్మిగా దోశలు రెడీ అయిపోయాయండి. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుని మనం చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మనకు Moong dal masala దోశలు రెడీ అయిపోయాయండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా చేశారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ మూంగ్ దాల్ మసాలా దోశలు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.